ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఈ సమయంలో మనము ఒక హీబ్రూ పేరును మనము ధ్యానం చేద్దాం. ఈ సమయంలో చూడండి, మలాకి గ్రంథము 4వ అధ్యాయము 5వ వచనంలో దేవుడు ఇలా సెలవిస్తున్నాడు: యెహోవా నియమించిన భయంకరమైన మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇక్కడ మనము ఒక గొప్ప ప్రవక్త, ఒక శక్తి కలిగిన ప్రవక్త, ఒక పౌరుషం కలిగిన ప్రవక్త గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆ ప్రవక్తను ఆ మహాదినము, భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్త యగు ఏలియాను మీ యొద్దకు పంపుదును అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇంతకు ఈ ఏలియా అని మనము తెలుగు బైబిల్లో చూసినప్పుడు ప్రవక్త పేరు ఏలియా అని మనం చూస్తున్నాం. ఇది ఏలియా ప్రవక్త. ఈ హీబ్రూలో ఈ పేరుకు ఉన్న అర్థాలను మనము ఈ సమయంలో కొద్దిసేపు ధ్యానం చేద్దాం. హీబ్రూలో ఏలియా అనే ఈ ప్రవక్త పేరు ఏలి యాహు అనే పేరుతో పిలువబడుతుంది. ఈ హీబ్రూ బైబిల్లో ఈ ప్రవక్త పేరు ఏలి యాహు అంటే దీని అర్థము ఏంటి అని మనం చూసినప్పుడు, ఈ అక్షరాలలో ఉన్న అర్థం ఏంటి అంటే, ఏలియా అనే ఈ ప్రవక్త పేరులో ఉన్న అర్థము ఏంటి అనేది మనం చూసినప్పుడు, ఏలి అంటే నా దేవుడు, my God. ఏలి ఆలెఫ్, ఇది ఆలెఫ్, లామెద్, ఇది యోద్. ఈ మూడు అక్షరాలు కలిపినప్పుడు ఏలి అని అర్థం వస్తుంది. ఇక యాహు, యోద్ హే వావ్, యోద్ హే వావ్, యాహు, ఈ మూడు అక్షరాలు కలిపినప్పుడు యాహు అనే అర్థం వస్తుంది. యాహు అంటే యెహోవా అనే అర్థము. ఈ యెహోవా అనే పేరును, ఏలి అనే పేరును రెండు కలిపినప్పుడు ఏలి యాహు, ఎలియాహు అని ఈ పేరును పిలువబడుతుంది. ఎలియాహు అంటే నా దేవుడు యెహోవా. Yahoo is my God. Yahoo అంటే యెహోవా దేవుడు నా దేవుడు అని ఈ ఏలియా అనే పేరులో ఈ అర్థము ఉంది. ఇలాంటి మంచి మంచి విషయాలను మీ ముందుకు నేను తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తెలియని వారికి షేర్ చేయండి. హెబ్రూ అక్షరాలను మీరు నేర్చుకోవాలన్నా, హెబ్రూ పదాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ మీకు చాలా ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తున్నాను. ఈ అక్షరాలలో ఉన్న సత్యాలను, ఈ అక్షరాలకు డీకోడింగ్ పద్ధతి ద్వారా కొన్ని విషయాలను మీరు నేర్చుకోవచ్చు. ప్రపంచంలో ఎన్నో భాషలు ఉన్నాయి, వాటికి లిపి అనేది ఉంది. హీబ్రూ భాషకు ఈ అక్షరాలలో ప్రత్యేకమైన అర్థం అనేది ఒకటి ఉంది. ప్రతి అక్షరానికి 3-4 అర్థాలు అనేటివి ఉంటాయి. ప్రతి అక్షరానికి ఒక వాల్యూ అనేది ఉంటుంది. ఇలా ఈ అక్షరాలను మనం ధ్యానం చేస్తూ నేర్చుకున్నప్పుడు ఆ అక్షరాలకు ఉన్న ఆ అర్థాలను మనకు ఈ వచనంలో మనం చూసిన అర్థాలను కలిపి చూసుకున్నప్పుడు మనకు అక్కడ విలువైన విషయాలు దేవుడు మనతో మాట్లాడగలుగుతాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ హెబ్రూ అక్షరాలను, ఈ హెబ్రూ అక్షరాలు 22 అక్షరాలు ఉంటాయి. ఈ 22 అక్షరాలను మీరు నేర్చుకున్నట్లయితే ఇలా మీరు కూడా రెండు పదాలను విభజించి ఆ పదాలకు ఉన్న అర్థాలను మనము నేర్చుకోవచ్చు. చూడండి, ఆలెఫ్ లామెద్ యోద్, ఇది యోద్ హే వావ్. ఇలా ఈ మూడు ఈ మూడు విభజించినప్పుడు ఏలి యాహు అంటే నా దేవుడు యెహోవా, యెహోవా is my God అని ఇలాంటి అర్థాలను మనము తెలుసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి విషయాలను మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోగలరు, నేర్చుకోవచ్చు. కాబట్టి ఆలోచించండి, సత్యాన్ని గ్రహించండి. మన ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని తెలియని వారికి షేర్ చేయండి. దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా భాగస్థులు కమ్మని కోరుకుంటూ అందరికీ వందనాలు. Thank you, thank you so much. God bless you all.